ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ రావడం జరిగిందండి. కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట తెలంగాణ ప్రభుత్వం. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ఇరవై ఒకటో తారీఖు అండి. ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ తెచ్చుకున్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ నెల పెన్షన్లు అనేది ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వనున్నారు, పెరిగిన పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నోటిఫికేషన్ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. క్లియర్గా చూడండి, ఇక్కడ చదువుతాను వినండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న చేయూత ఆసరా పెన్షన్ ప్రక్రియలో పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయని లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు రావడంతో ఈ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఈ నేపథ్యంలో ఉపాధి హామీ పథకం తరహాలో ఇప్పుడు చేయూత పెన్షన్ల పంపిణీపైన కూడా సామాజిక తనిఖీలు అయితే నిర్వహించాలని యోచిస్తుంది. ఇందుకోసం పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలు ప్రత్యేక మార్గదర్శకాలు రూపొందించాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి నలభై నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల మందికి పైగా ప్రజలు చేయూత పెన్షన్లు పొందుతున్నారు. వీరిలో వృద్ధులు పదహారు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది, వితంతులు వచ్చేసి పదిహేను పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది, దివ్యాంగులు వచ్చేసి ఐదు పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది, ఒంటరి మహిళలు వచ్చేసి ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షలు, గీత కార్మికులు వచ్చేసి అరవై ఏడు వేల మందికి పైగా ఉన్నారు. అలాగే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు అయితే ఉన్నారన్నమాట. ఇక బీడీ టేకేదారులు లబ్ధి లబ్ధిదారుల జాబితాలో ఉన్నారన్నమాట. ప్రస్తుతం సాధారణ పెన్షన్ అనేది రెండు వేల పదహారు రూపాయలు కాగా దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున మంజూరు అవుతుంది. అయితే ప్రభుత్వం మంజూరు చేసినటువంటి పెన్షన్ల పంపిణీలో అవకతవకలు జరుగుతున్నట్లు ప్రభుత్వానికి తరచుగా ఫిర్యాదులు అయితే వస్తున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో పెన్షన్ విధానంలో అవకతవకలు నివారించి పారదర్శకత పాటించేందుకు సామాజిక తనిఖీలు చేపట్టే విషయంలో ప్రభుత్వం దృష్టి సారించింది. జాతీయ ఉపాధి హామీ పథకం ఉపాధి హామీ పథకం నిర్వహిస్తున్నట్లు చేయూత పెన్షన్లలో కూడా సామాజిక తనిఖీలు చేయాలన్న ప్రణాళిక కొనసాగుతుంది. ఈ తనిఖీల ద్వారా అక్రమాలు గుర్తించి బాధ్యులపైన చర్యలు తీసుకోవడమే ముఖ్య ఉద్దేశం. నిబంధనలకు విరుద్ధంగా చెల్లింపులు గనక జరిగితే తక్షణమే నివేదికలు సమర్పించి నష్టాన్ని రికవరీ చేయాలని అధికారులు అయితే భావిస్తున్నారు. పరిశీలనను ప్రారంభించే ముందు మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శి సదరు విధానంపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం జిల్లాల వారీగా సమావేశాలు అయితే నిర్వహించి తద్వారా వ్యవస్థను సమర్థవంతంగా అమలు చేయడం, వాస్తవ లబ్ధిదారులకు ప్రభుత్వ సేవలు అయితే అందించనుందన్నమాట. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది అవకతవకలు, అంటే కొంతమంది ఆ పెన్షన్లు రావడం లేదు, పంచాయతీ కార్యదర్శి తీసుకోవడం, కొంతమందికి అసలు అనర్హులు ఉన్న వారికి పెన్షన్లు పొందడం, కొంతమందికి రెండు మూడు నెలల పెన్షన్లు రాకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆడిట్ చేస్తారు కదా, అలాగే ఇప్పుడు మండల స్థాయిలో ఒక వ్యవస్థ, గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి వీరికి అవగాహన కల్పించి ఎవరైతే అనర్హులు అనేది కంపల్సరీగా తేలినట్లయితే వారి నుంచి పైసలు మళ్ళీ రికవర్ చేస్తారనమాట. సో మీరు అనర్హులుగా తీసుకుంటున్నారు ఇన్ని నెలల పైసలు అని చెప్పేసి కొంతమంది డబుల్ పెన్షన్ తీసుకున్న వారు ఉన్నారు కాబట్టి సో అటువంటి వారిని తొలగించేందుకు ప్రభుత్వం చర్యలు వేగవంతం అయితే చేసింది. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే పైసలు కూడా ఈ విధంగా చర్యలు చేపట్టబోతున్నాం అని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇరవై ఒకటో తారీఖు కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లకు వేల కావడం జరిగింది. మరి పెన్షన్లు అనేది ఎంత మొత్తంలో అందిస్తారు ఏందనేది ఈరోజు ఒకవేళ సాయంత్రం కల్లా అప్డేట్ అయితే మనకు రేపు జీవో వచ్చే అవకాశాలు అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు మన బ్యాంక్ అకౌంట్లో అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇప్పటివరకు ఒకవేళ పెన్షన్ తీసుకున్నట్లయితే ఈ నెలకు సంబంధించి చేస్తాను తీసుకోపోతున్నాను అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్రభుత్వం నుంచి మరి అఫీషియల్గా మనకు జీవో వచ్చిన వెంటనే ఎంత మొత్తంలో ఏ జిల్లాలకు ముందుకు ఇస్తున్నారనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. Thanks for watching.